Hi friends, welcome to Bhagyamma Foods. ముందుగా భాగ్యమ్మ ఫుడ్స్ ప్రేక్షకులందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. హ్యాపీ రాఖీ. ఈరోజు tella gongura కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే ఒక గిన్నె తీసుకున్నాం, ఆయిల్ వేసాం. ఆయిల్ వేడైంది, దాని తాలింపు గింజలు వేసాం, తర్వాత కరివేపాకు వేసాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసాం. ఇవన్నీ వేసాక మొత్తం కలుపుకున్నాం. తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత కూడా గరం మసాలా వేసాం. తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా తెల్ల గోంగూర కర్రీని ముందే కడిగేసి పక్కన పెట్టుకున్నాం. దాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. తెల్ల గోంగూర కర్రీ కూడా చాలా బాగుంటుందండి. తెల్ల gongura కర్రీ అండ్ ఎర్ర గోంగూర పచ్చడి అండ్ gongura పప్పు చాలా వరకు చాలామంది ఫేవరెట్ కదండి. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ కూర మొత్తం కలిపేసాము. తర్వాత మూత పెట్టుకున్నాము. ఓకే అండి, ఒక 3 మినిట్స్ తర్వాత చక్కగా కూర మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి దీంట్లో ఒక 2 టేబుల్ స్పూను కారం వేసుకున్నామండి. కారం వేసిన తర్వాత కూడా మొత్తం కలుపుకున్నాము, చూసారు కదా. ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి, gongura కర్రీ ఎవరి ఫేవరెట్ కామెంట్ సెక్షన్ తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ మూత పెట్టాము. ఓకే అండి, చక్కగా మగ్గిపోయింది. ఒకసారి కలుపుకున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి gongura, tella gongura curry రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వెరైటీ వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends, bye friends.